కూడా అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వంలో ఏం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన నియోజకవర్గానికి ఏం జరిగిందని ఆలోచన చేస్తే, గతం లోపల 1,00,000 రూపాయలు ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పి కేసీఆర్ నాయకత్వం లోపల చారానా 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 అని 3 చారణాలు వేసి ఒక చారానా ఎగ్గొట్టినటువంటి సందర్భం. మనం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొట్లాడి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నాం. ఈ కొట్లాడి చేసుకున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ లో మనం ఇప్పటి వరకు 2 లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ 15 ఆగస్టు కల్లా చేస్తామని చెప్పి పెద్దమ్మ తల్లి దృష్టిగా మనం గతం లోపల హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీ నిలబెట్టుకొని మనం 2 లక్షల రుణమాఫీ వరకు చేసేయడం జరిగింది. మన నియోజకవర్గానికి 300 కోట్లు వచ్చినాయి. మన వికారాబాద్ జిల్లాకు 1000 కోట్ల రూపాయలు వచ్చినాయి. మరి నేను అడుగుతున్నా, ఈ బిఆర్ఎస్ నాయకులు గత 10 సంవత్సరాల్లో మన నియోజకవర్గానికి ఒక 50 కోట్లన్నా మాఫీ చేసినా అని చెప్పి అడుగుతున్నా. ఇదే కాకుండా మొన్న ముఖ్యమంత్రి గారు ఊవదినేటప్పుడు ఒక మాట చెప్పిండు. చాలా మంది మన సిద్ధాంతి పాఠశాల పంతులు గారు లాంటి వాళ్ళు చాలా మంది కొద్దిగా వేదిక ముందుకు రావాల్సింది కోరుతున్నాం. వాళ్ళందరూ కూడా చాలా మంది ఏమన్నారంటే, కష్టపడి పండించే రైతు ఎవరైనా రైతే, 5 ఎకరాలకు 7 ఎకరాలకు పెడితే పంట ఏ విధంగా పండిస్తామని చెప్పి చాలా సార్లు అడిగారు. ముఖ్యమంత్రి గారు నేను అడిగితే చెప్పిండు, చెమటోర్చి కష్టపడి పనిచేసే ప్రతి రైతు ప్రతి ఎకరానికి కూడా ఇస్తాం. ఎన్ని ఎకరాలు వారు వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలకు రైతు భరోసా సంక్రాంతి పండుగ కల్లా ఒకరొకరికి 7,500 చొప్పున వేస్తామని చెప్పి చెప్పడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మహిళల గురించి కూడా హామీ ఇచ్చడం జరిగింది. దాన్ని కూడా వచ్చే సంవత్సరం 1000 రూపాయలతో మహిళలందరూ కూడా, మహిళా సోదరులు చాలా మంది ఉన్నారు, మీకు అందరూ కూడా వచ్చే సంవత్సరం నుంచి 1000 రూపాయలతో స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం 5,000 రూపాయలు పెంచి భవిష్యత్తు లోపల 2,500 విధంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం తప్ప ఎక్కడ కూడా వెనుకకు పోము అన్న విషయాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయానికి ఉచిత కరెంట్ ఇచ్చినాం. ఇప్పుడు 21 ఏళ్ళైంది. గత ప్రభుత్వం కూడా వ్యవసాయానికి ఇచ్చిన ఉచిత కరెంటు తీసేయలేకపోయింది. మన ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి వ్యవసాయానికే కాదు ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇస్తాం, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పి 6 గ్యారంటీలో భాగంగా ఆ రోజు రాహుల్ గాంధీ గారు ద్వారా అయితే మాట చెప్పించిండో ఆ మాట కట్టుబడి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతున్నది. అదే విధంగా సిలిండర్ 500 రూపాయలకే ఇస్తామని చెప్పిన మాట ప్రకారం ప్రతి మహిళకు వాళ్ళ ఖాతా లోపల 500 రూపాయలు వేస్తున్నాం. ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఏదైతే ఇవ్వాలని చాలా మంది కోరిరు, అది భవిష్యత్తు లోపల కానీ మేము ఇచ్చిన మాట ప్రకారం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకాన్ని కొనసాగిస్తున్నాం. మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పినాం. చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే వెంటనే మన పరిగి బస్ డిపోలోనే బస్సులను దింపి మహిళలందరూ ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఎవరు కూడా టికెట్ కొనాల్సిన పని లేదు, డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళందరికీ కూడా మనం ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు రైతులకు 500 రూపాయలు బోనస్. ఇక్కడ చాలా మంది రైతు సోదరులు ఉన్నారు. అనంత్ రెడ్డి గారు, మిట్టకోటూరు చాలా మంది వీళ్ళు అడుగుతుంటారు, మాకు బోనస్ ఇవ్వాలని చెప్పి అడిగారు. బోనస్ ఆల్రెడీ 65 లక్షల రూపాయలు మన పరిగి నియోజకవర్గ రైతుల ఖాతాలో పడ్డాయి. ఒక్కొక్క రైతుకు 20,000 రూపాయల లాభం జరిగింది. వరి పండించే రైతులకు ఒకరొకరికి 20,000 చొప్పున లాభం జరిగే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి 7 లక్షల కోట్ల రూపాయలు అప్పుండి మొన్న మాకు ఎమ్మెల్యేలకు 2 రోజులు అవగాహన సదస్సు పెట్టింది, ఓరియంటేషన్ ప్రోగ్రామ్. ఆ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ లో గత 10 సంవత్సరాల నుంచి ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రామకృష్ణారావు గారు ఓరియంటేషన్ ఇచ్చిండు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, రాష్ట్రానికి 18,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తే 6,500 కోట్లు.